tomato pachadi నూరుతానా. అప్పటిదప్పుడు మేము పది నిమిషాలలో pachadi చేసుకొని బాయిలో కడిగిపోతాము. చూసి మీరు నచ్చితే చేసుకోండి. అగ్గి నిప్పుకల మీద కాల్చుకోవాలి. ఈ టమాటాలు పచ్చిమిరపకాయలు నిప్పుకల మీద కాల్చుకోవాలి. మిరపకాయలు కాలినాయి. ఇక టమాటాలు గిట్ల ఉడుకుతాయి. ఇక ఒక్కొక్కటి మెల్లగా తీసుకోవాలి. ఇట్లా నీళ్ళలో కడుక్కోవాలి. అంత బూడిద అంటుతుంది కాబట్టి నీళ్ళలో కడుక్కోవాలి. ఒక ఎల్లిగడ్డ వేసుకొని దంచుకోవాలి మంచిగా. ఇది తీసేయాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకో. ఎల్లిగడ్డ జీలకర్ర మంచిగా దంచినాక మిరపకాయలు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మెత్తగా నూరినాక టమాటాలు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. tomato pachadi ఇట్నే నూరుకోండి, వేడి వేడి అన్నంలో మంచిగా ఉంటుంది. ఇట్లా మెత్తగా నూరుకోవాలి. ఒక కటోర్లోకి ఎత్తుకోవాలి. ఆ pachadi నచ్చితే మీరు కూడా చేసుకోండి, నాకు సపోర్ట్ ఉండుండ్రి.